Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Anigadda. అదే తెలుగులో చెప్పాలనుకుంటే నేను మీ భువి- bhuvichowdary. నేను మామూలు దానిమ్మ చెట్ల గురించి, మిగతా వేరే పంటల గురించి కూడా చెప్తుంటాను. ఇప్పుడు మన మెయిన్ ఏంటంటే నా వీడియోని పది మందికి షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే పది మందికి రీచ్ అవుతుంది. మనం ఇప్పుడు ఉన్నదంటే వే- ఇది సదాశివపేట, హైదరాబాద్ నుంచి fifty five kilometres Mumbai highway మీద. సో ఇది మద్దికుంట అనే విలేజ్ దగ్గర. ఆ, అన్న మనకు అందరికీ తెలిసిందే గోవర్ధన్ గౌడ్. మన మన ఛానల్ అదే సారీ మన గ్రూప్ లో కూడా టూ ఇయర్ అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉన్నాడు. ఈ చెట్లు కూడా పదహారు పదహారు పద్నాలుగు నెలల చెట్లు.
అవును, ఉన్నాను.
సో ఇవి అంటు మొక్కలు. ఇవి మామూలుగా రెండు వాళ్ళ గార్డెన్ లో కట్టుకున్నాడు. చూశాను, చాలా ఎక్కడ లైట్ కానీ ఏం కానీ లేదు. స్టెమ్ కూడా బాగుంది. ఇక్కడ సమస్య ఏంటంటే మామూలుగా ఎవరికైనా ఈ సమ్మర్ లో ఉండే సమస్య ఏంటంటే జీడ, పైన బంక, ఆ వాటర్ సూట్స్ ఇగుర్లు ఎక్కువ పెరుగుతాయి వాటర్ పెడితే. సో ఈ సమస్యలు అందరికీ ఉండేటివే. ఇంకోటి ఏంటంటే ఈయన ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంటే ఈయన ఈయన అదే మామూలుగా చేస్తుంది అంటే కాయగా మారినాక తీసేస్తున్నాడు. అది అందరు చేసేది చాలా మంచి ఉద్దేశం కూడా. ఎందుకంటే పూతలు పీకేస్తుంటే ఆటో ఆటోమేటిక్ నెల చెట్లు. సో మామూలుగా అంటు మొక్కలే, జైన్ మొక్కలు కాదు. కానీ జైన్ మొక్కల నలుపు అయితే అట్లనే ఉన్నాయి. మా ముందుకు వెళ్దాం రండి. ఇవి మామూలు పద్ద ఇప్పుడు బోధలు ఎగేస్తున్నారు వీళ్ళు.
సామ్నే ఆవ్, సామ్నే ఆవ్.
ఉం? ఆ బాబు, ఆ, ఏ, మామూలు బోధలు ఎగేస్తున్నారు కదా వీళ్ళు. మామూలుగా ఎంతమంది పదహారు మ- పదహారు మంది వీళ్ళు ఇగుర్లకు ఇచ్చేస్తున్నారు. ఈ ఇగుర్లకు ఇచ్చారు కదా మనం పించింగ్ అని. అంటే బాగా టౌన్ దగ్గరలో ఉంటారు కాబట్టి వీళ్ళు కూలి కూడా ఎక్కువే. దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు వీళ్ళు. సో పని అయితే బాగా చేస్తున్నారు. మామూలుగా వాటర్ సూట్స్ ఇప్పుడు రిమూవ్ చేస్తుంది వీళ్ళు. ఇది ఇంతకుముందు బోధలు ఎగేశారు. సో బోధలు ఎగేసినట్టు కదా ఇన్లైన్ లాటర్ది ఆన్లైన్ లాటర్ చేసుకోమని చెప్పాను. ఇంకా దీంట్లో ఏం సమస్యలు అయితే ఏం లేవు. మనకి ఆకు అంతా ఎందుకు ఇట్లుందంటే మామూలు ట్రిప్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉందన్నమాట. సో ఆటోమేటిక్ గా మనకు చె- ఆకు బాగుంటే చెట్టు బాగుంటది.
అవును
సో ఎప్పుడైనా కూడా లీఫ్ అనేది ఇట్లా ఉండాలి. ఇదిగోండి, ఇది ఎట్లుంది. ఇట్లుంటే తోట నీకు అప్పుడు ఎంత అందంగా కనపడుతుంది అంటే అంత అందంగా కనపడుతుంది ఇట్లా ఉంటే ఆకు. సో మనకి ఈ చెట్టు మీద అంతా కొన్ని చెట్లు కొన్ని కింద పాక అంతా ఉంది. కొత్త ఇగురుకంతా ట్రిప్స్ ఈ ఈ టైంలో ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి మనం ఏం చేయలేము.
అవును
కొంచెం జాగ్రత్త కవర్ చేసుకుంటే బాగుంటుంది. దీనికి మామూలు ఇంతకుముందు సర్ఫెక్స్ ఇది కొట్టారు కదా, ఈసారి కొట్టేటప్పుడు అప్తారాను ప్రైడ్ కొట్టుకోండి, చాలా రొంత కంట్రోల్ వస్తుంది అది.
అవును, రైట్ కాంబినేషన్. అవును,
ఇంకా దాని ఇంకా ఇంకా మనం చెప్పేది ఏం లేదు. వీళ్ళు ఇప్పుడు ఆ, ఎ- ఎన్ని రెండు వేల ఏడు వందల చెట్లు ఉన్నాయి ఇవి.
రెండు వేల ఏడు వందల యాభై చెట్లు. అవును అవును
ఆ సో మామూలు ఇక్కడ ఈయన ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు నీకు దానిమ్మ అనేది.
అవును,
ఈయన తోటలో మా అంటే ఈ చుట్టుపక్కల నాది ఒక one seventy kilometre radius లో ఎక్కడ దానిమ్మ లేదు.
seventy kilometre hundred kilometre area.
ఆయన ఇంట్రెస్ట్ దానిమ్మ అంటే ఎందుకంటే వీళ్ళది కర్నూలు దగ్గర, కర్నూలు పక్కన ఏ- ఏ సార్, ఆ- Shantinagar.
Shantinagar.
So ఆయన దానిమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడ ఉండేది, అందుకు ఇక్కడ వ్యవసాయం చేయాలని దానిమ్మ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫీల్డ్కి వచ్చాడు.
అవును అవును
అది ఇంకా ఇంకా చెప్పాలంటే ఆయన ఎన్ని ఎన్ని నెలల చెట్లు ఉన్నాయి?
పద్నాలుగు నెలల చెట్లు అది. అవును, ఒక ఫైవ్ టైమ్స్ అయింది.
పద్నాలుగు నెలల చెట్లు. ఎన్నిసార్లు ట్రిమ్మింగ్ చేశారు? ఫైవ్ టైమ్స్ ప్రూనింగ్ చేశారు. తర్వాత ఇట్లా ట్రిమ్మింగ్ ఫైవ్ టైమ్స్ అయింది.
Trimmings two one and half month ఒకసారి చేస్తుంటాను, ఫ్రీక్వెంట్గా చేస్తుంటాను నేను, ఎందుకంటే బాగుంది.
వందకు ఒకసారి చేస్తున్నారు. అంటే మామూలుగా ఈగుర్లకు ఇచ్చేస్తారు, ఫ్రీక్వెంట్ చేస్తున్నారు. అందుకే స్టెమ్ కూడా బాగుంది. నీకు ఎయిట్ ఫోర్టీన్ మంత్స్ అంటే బాగా జైన్ మొక్కల్లో ఉంది కలర్ కూడా.
అవును అవును,
పైన ఇగురులు తప్పితే కొన్ని చోట్ల ఇంకా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఏంటంటే నీట్గా బెడ్ ఒకటి ఈ ల్యాండ్ కూడా బాగా ప్రిపేర్ చేసుకోండి సరిగ్గా సన్నగా.
అవును అవును అవును,
వాటర్ మీకు వాటర్ నిలబడదు ఎందుకంటే రెడ్ సాయిల్. కానీ ఎక్కడైనా ఇబ్బంది పెట్టుకోకుండా తర్వాత పంటకు పోయిన బ్లైట్ రాకుండా ఉంటది.
రెడ్ సాయిల్. అవును
ఫ్లవరింగ్ చూడండి విచిత్రంగా పెట్టేసింది, చాలా పీకుతున్నారు వాళ్ళు అక్కడికి.
అవును అవును,
సో ఎంతమంది కూలీలు పడుతున్నారు ఆడ?
ఇప్పుడు పదహారు మంది పడతారండి. ఇటు వాళ్ళు ఒక మూడు రోజులు చేస్తే మొత్తం పొలం అంతా అయిపోతుంది.
ఓకే, అంటే ఫార్టీ ఎయిట్ ఇయర్లకు ఇచ్చేయడానికి, ఆ మామూలుగా కొనలకి ఇచ్చడానికి, అంట్లో సారీ ఇవి వాటర్ సోర్స్ చేయడానికి నలభై ఎనిమిది మంది మనుషులు పడుతున్నారు. సో అది మనం ఆ, అట్లనే కాదు, ఈ చెట్టు పెంచుకునే కొద్దీ మనకు ఎంత పెంచితే అంత మంచి వాల్యూ ఉంటది. ఇప్పుడు ఈయన ఏంటంటే మామూలుగా అదే ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పాను కదా మీకు, ఆర్గానిక్ మాన్యూర్, తర్వాత పాలిసల్ఫేట్ పది ఇరవై ఇరవై ఆరు, భూమిలో కొంత వేప చెక్క, ఇవన్నీ కలుపుకొని కొంత సీవీడ్ మైక్రోన్యూట్రియన్స్ కలుపుకొని పెట్టేసుకోండి సార్ భూమిలోకి.
అవును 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 షూర్ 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 అదే అవునండి.
ఇంకా అదంతా ఫుడ్ కంప్లీట్ ఫుడ్ వస్తుంది, స్టోరేజ్ లో ఉంటుంది కదా. మీరు ఇంకా నెక్స్ట్ ఇంకా వెళ్ళేటప్పుడు నెక్స్ట్ వెళ్ళేటప్పుడు కూడా మీకు చెట్టు బాగా తీసుకుంటుంది. చెట్టు బాగా చెట్లు బాగున్నాయి సార్.
అవును అవును ఉన్నాయి ఉన్నాయి.
అక్కడక్కడ మామూలు ఫ్లక్చుయేషన్స్ కానీ ఉండే ఉండేంత వరకైనా కూడా చెట్టు చాలా నైంటీ పర్సెంట్ చెట్లు బాగున్నాయి.
అవును అవును అవును
అంటే స్టెమ్ బాగా కనపడుతున్నాయి. ఈ ఇప్పుడు ఈ మధ్య చేశారు కాబట్టి మీకు ఎగుడు దిగుడులో కనపడుతుంది అన్నమాట. వర్షాలు లేవు కదా, ఆ, కొంచెం నీట్.
కనబ కొంచెం కనబడదా ఉంటుంది. ఇంకోటి స్లోప్ ఉంటుంది సార్, వాటర్ కూడా ఎక్కడ స్టేట్ కాదు.
ఆ, నీకు ఎక్కడ సార్ ఇక్కడ నుంచి ఇరవై పది అడుగులు డౌన్ ఉంది కిందకి, మినిమం పది అడుగులు ఉంటది.
అవును, కంటిన్యూగా డౌన్ ఉంది. ఉంటుంది ఉంటుంది ఉంటుంది
సో ఈ- ఆ ఇబ్బంది ఏం లేదు. ఇట్లా స్లోప్ ఉంటే చూడండి, ఎప్పుడైనా కూడా వాల్ ఎట్లుంటే అట్లా నీళ్ళు పెట్టుకోండి. ఫస్ట్ ఇంకోసారి చెప్తున్నాను, ఈ hై డెన్సిటీ హై ఏది హై ఏంది hై డెన్సిటీ అని, తర్వాత రూట్ ప్రూనింగ్ అంటే కత్తెరలు తీసుకొని కట్ చేయడము, అది కాదు రూట్ ప్రూనింగ్ అంటే. మనం plough చేస్తే దాన్ని రూట్ ప్రూనింగ్ అంటారు. ఇంకోటి నేను మన నేను ఎందుకు చెప్తా అంటే వీడియోలో చూశాను కొన్ని.
సార్. అవును అవును
ఇంకోటి hై డెన్సిటీ ఆరు అంటే ఇప్పుడు చూడండి, ఇది ఎనిమిది పెడితేనే కవర్ అయింది పన్నెండు పద్నాలుగు నెలలకి. ఆరు ఆరు పెడితే మందులు మందులు కొడతారా, లేబర్ ఎవరు దొరుకుతారు, తర్వాత ఎన్ని ఇష్యూస్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి.
ఆ, అవును అవును
ఫస్ట్ అది hై డెన్సిటీ అనేది తప్పు.
అన్నిటికీ ప్రాబ్లం. అవును అవును
ఇంకోటి దాని వల్ల వర్కౌట్ కాదు. వాళ్ళు చెప్పినట్టు మనం ఎంత చెట్టు కిందకు పెట్టినా కూడా చెట్టు అనేది పెరగకుండా ఉండదు.
అవును అవును రాదు రాదు.
మనం బర్రెలు కత్తిరిస్తుంటే పంట రాదు. చాలా మిస్టేక్స్ ఉంటాయి, అవి మాత్రం క్రాస్ చెక్ చేసుకోండి. ఇంకోటి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గైడెన్స్ చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు ఆ దీనిల మీదే రైతులు అనే వాళ్ళు ఆధారపడి ఉంటారు.
అవును అవును కొట్టకూడదు.
అంటే వాళ్ళ కడుపు మనం కొట్టకూడదు వెళ్ళి.
అవును,
మనం మనం ఏదో మనం మనం ఏదో డిఫరెంట్ మెథడ్ లో చెప్పాలని కానీ ఇట్లా మిస్టేక్లు చేసి కానీ చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి.
ఇబ్బంది, ఖర్చుతో కూడుకున్న తోట ఇది.
ఆ ఖర్చు ఖర్చుతో అయిందని కాదు సార్. ఇప్పుడు ఒక పంట పోయిందంటే ఇప్పుడు అదే సస్టైనబుల్ ఫార్మింగ్ చేయకపోతే కంటే మామూలుగా మనము సస్టైనబుల్ ఫార్మింగ్ చేయకపోతే మాత్రం దానిలో అదే ఇబ్బంది.
అవును,
నెక్స్ట్ రేపు థర్స్డే రోజు నేను దీని గురించే ఒక మామూలుగా జూమ్ మీటింగ్ కూడా ఉంది, రైతులందరూ జాయిన్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు సార్ సస్టైనబుల్ ఫార్మింగ్ అంటే ఏంటి.
ఫోర్త్ ఫోర్త్ అవును
ఫోర్త్ ఈ డిస్టెన్స్ కూడా ఇంత minimum four thirteen to fifteen పెట్టుకుంటేనే ట్రాక్టర్ పాస్ అవుతుంది, మందులు కొట్టడానికి అన్నీ ఉంటాయి.
అవును అవును అవును
మీరు ఏదో మేము ఆరు పెడతాము ఎనిమిది పెడతాము అవన్నీ కాదు సార్, చెట్టుకి చెట్టుకు పెట్టుకోండి.
అవును అవును
సాలుకి సాలుకి మాత్రం high density high high density అనేది దాని వల్ల వర్కౌట్ అవ్వదు.
అవునండి.
ఈ పంటే కాదు ఏ పంటకు అవ్వదు.
అవును
సో మనం వినాల్సింది, ఎందుకంటే గాలి ఆడకపోతే సరిగా మంచి గాలి లేకపోతే కానీ అది పంట అవ్వదు. దానిమ్మ కూడా ఏ పంట అయినా రాదు.
అవును
మినిమం చెట్టుకి గాలి ఆడితేనే పూతలు కానీ ఏది కానీ అవుతుంది.
అవును
ఈ సెల్ఫ్ పొల్యూషన్ అయినా ఉండదు, గాలికి కానీ పనిచేస్తుంది ఇది. అది ఇది ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. మామూలుగా అందరూ ఇదే తప్పు చేస్తుండే చాలా మంది వరకు, నా నేను చూసిన వరకు.
ఓకే ఓకే.
సో ఆ మిస్టేక్స్ అయితే చేయొద్దండి. ఇది మామూలుగా చూడండి ఇన్లైన్ లాటర్, ఇది ఏంటంటే మొత్తం వాటర్ పడుతుంటది, టూ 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 లాటర్ వేసాడు. సో ఇదేంటంటే ఎక్కువ గడ్డి రావడానికి ఇష్యూస్ ఉంటాయి, అదే మార్చుకోమని చెప్పాను. నెక్స్ట్ మామూలు పంటకి వెళ్ళేటప్పుడు మార్చుకుంటే సరిపోతుంది, లేకపోతే మామూలుగా వాళ్ళు దూరం పడుతుంటారు కదా, వాటర్ కూడా అంత ఎక్కువ డిస్పాచ్ డౌన్ ఉంది కాబట్టి ఇది కొంచెం ఇష్యూసే ఉంటాయి. అందుకే మనం కంప్రెస్ డిప్పర్లు వాడుకున్నాం అనుకోండి చాలా యూజ్ ఉంటుంది. ఈ చెట్లు వీళ్ళు మామూలు చూడండి, వీళ్ళ మామూలు ఇక్కడ పక్కన పల్లె వాళ్ళే వస్తున్నారు ఇక్కడికి, వీళ్ళన్నీ మామూలు ట్రిమ్మింగ్ పించింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో అది దాంతోపాటు ఏంటంటే వీళ్ళు చూడండి మినిమం టెన్ టు ఫిఫ్టీన్ పది అడుగులు ఉంటుందా కింద డౌన్ ఇక్కడ నుంచి ఆ పది అడుగులు ఉంటుంది కిందకి వెళ్ళేసరికి.
ఆ టాప్ నుంచి ఇక్కడ వరకు తీసుకుంటే పది ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది డౌన్
అంటే ఒక మా- మామూలుగా పోల్ కంటే హాఫ్ లో ఉంటుంది, ఆ పోల్కి హాఫ్ ఉంటది.
కొంచెం తగ్గ. అవును అవును.
ఉమ్, సో చుట్టూ వెంచర్స్ అనమాట ఇక్కడ మొత్తం అంతా రియల్ ఎస్టేట్ వెంచర్స్.
రియల్ ఎస్టేట్ ఏం సార్
ఈయన మాత్రమే వ్యవసాయం చేస్తున్నాడు ఇక్కడ. సో ఇక మామూలుగా వీళ్ళు ఈయన బీహార్ వాళ్ళు ఉన్నారు ఒక ఆయన. సో ఆయనే చేస్తుంటాడు, ఆయనే మనకి వీడియో షూట్ చేశాడు. అక్కడ ఉన్నాడు చూడండి ఆయన. ఆ, బాగా నీట్ గా ఉంది. ఇంకో మనం ఇక్కడ తెలుగు వాళ్ళు ఒకటి రెండు ఫ్యామిలీస్ ఈయన చాలా వాళ్ళని మామూలు వాళ్ళ మొత్తం ఫ్యామిలీ అంతా ఈయనే చూసుకుంటున్నాడు. స్కూలింగ్ పిల్లల స్కూలింగ్ కూడా అంత నీట్గా, అందుకోసమే వాళ్ళు బాగా లాయల్గా ఉన్నారు. సో అందుకే చెట్లు కూడా ఇట్లా ఉన్నాయి. ఈయన ఎక్కడో సిక్స్టీ కిలోమీటర్స్ అవతల ఉంటాడు. ఈయన బిజినెస్ అంటే బి- ఆ, ఆయన రియల్ ఎస్టేట్ లో ఉంటాడు, కానీ ఇంత నీట్గా చూసుకుంటున్నాడు అంటే ఆయన వల్లనే.
హైదరాబాద్లో
ఆయన మా పనుని ఒప్పుకోవచ్చు మనము. ఈ చెట్లు చూడండి, మామూలుగా అక్కడ కొన్ని ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, కానీ ఈయన ఈయన చెట్లలో కూడా చనిపోయింది కూడా చాలా తక్కువ. అంటే మామూలుగా మధ్యలో డ్రాప్ అవుట్లు తక్కువ ఉన్నాయి చెట్లు. సో అది ఇవి ఇవి మామూలు ఫోర్టీన్ మంత్స్ చెట్లు. సో ఇప్పుడు అంతా కొంత గుబురుగా ఉంది కదా, కొంత గాలాడిచ్చేటట్టు కొంత వన్ మంత్ లో ప్రూనింగ్ చేసుకుంటే బాగా సరిపోతుంది.
పురుగు
నెక్స్ట్ ఇంకా పంటకి వెళ్ళేటప్పుడు చేసుకోవచ్చు మీరు.
అంతే అండి, అంతే. ఒకసారి చేపించి మళ్ళీ పంటకి
ఆ, ఈ నలుపు కూడా బాగుంది చూడండి. అంటే ఆకు మామూలు క్లారిటీ లేకపోయినా కూడా నలుపు అట్లే తోట అట్లే క్యారీ అవుతుంది చెట్లు. ఇవి ఫోర్టీన్ మంత్స్. అక్కడ సంపు కూడా ఉంది మామూలుగా four hundred ఎంత sir?
two hundred feets two hundred feet depth twenty feet
Two two twenty two hundred two hundred by twenty feet లోతు పెట్టుకొని ఆయన ఓన్ చేసుకున్నాడు అది కూడా. సో మామూలు గవర్నమెంట్ నుంచి ఏమో ఆయన సబ్సిడీ కూడా అప్లై చేయలేదు. సో ఫారం ఫండ్ కూడా ఉందన్నమాట. సో టీడీఎస్ కూడా నేను చూశాను, టూ హండ్రెడ్ ఉంది, మంచిగా ఉంది. పిహెచ్ కూడా, సాయిల్ పిహెచ్ కూడా సెవెన్ ఉందన్నమాట. సో ఇదే ఇంకోటి ఇంకోసారి కూడా చెప్తున్నాను నేను, ఎప్పుడైనా కూడా హై డెన్సిటీ అనేది అస్సలు పెట్టుకోవద్దండి మీకు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, అది చాలా తప్పు.
sir.
పది పది ఇవన్నీ కాదు, మినిమం పదమూడు సాలుకి సాలుకి పదమూడు, మినిమం పన్నెండు పైన పదమూడు ఉన్నా ఉండాలి. ఎందుకంటే మీకు ట్రాక్టర్ అనేది ఏదైనా మనకు మిషనరీ అనేది దూరాలి చెట్లలోకి. సో అది లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. దాని మీద మనము నేను ఇప్పుడు ఈ రెండు ఎకరాలు మూడు ఎకరాలకైతే కొట్టుకోవచ్చు. పొద్దు నుంచి సాయంత్రం వరకు నువ్వు మందులు కొట్టడానికి పోతే వర్షాకాలంలో ఎట్లా మందులు స్ప్రే చేస్తాం అనేది కూడా పెద్ద ఇష్యూ. ఇది మాత్రం చెక్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎవరిని మిస్గైడ్ చేసే వాళ్ళని అస్సలు నమ్మకండి. అని, హై డెన్సిటీ అని ఇవన్నీ అవన్నీ కాదు. మనకి ఏంటంటే మినిమం సర్టెన్ డిస్టెన్స్ అనేది ఉంటుంది దానిమ్మలో. ఎక్కడ ఎక్కడ మామూలుగా మామూలుగా ఎవరు సక్సెస్ అయినట్టయితే లేదు దానిమ్మలో. మీరు ఒంగోలు సైడ్ పది పది పెట్టి కావాలంటే ఎంతమంది అయినా కనుక్కోండి, ఫెయిల్యూర్ అయ్యారు అక్కడ. సో వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. చెట్లు మధ్యలో సార్లు తీసేసి ఇరవై పది పది అంటే ఇరవై అడుగుల మధ్యలో గ్యాప్ వస్తుంది. ఎట్లా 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 సస్టైన్ అవుతారు ఫార్మర్స్? డెన్సిటీ డెన్సిటీ పెట్టుకోండి. ఎట్లా సాలుకి సాలులో కంటే సాలుకి సాలులో కాకుండా చెట్టుకి చెట్టుకి కొంచెం దగ్గర పెట్టుకోండి, అప్పుడు సక్సెస్ అవుతారు.
అవును
సో ఆ మెథడ్ మాత్రం, ఎందుకంటే నేను ఇప్పుడు ఇది గుచ్చు మరి చాలా బల్లగుద్ది మరీ చెప్తున్నాను, చాలా ఇబ్బందులు పడతారు. మేము ఏంటంటే రైతు, నేను నా దాంట్లో మూడు మూడు రకాలుగా పెట్టాను, కానీ ఏదైనా కూడా రైతుకు అనేది అవ్వాలన్నమాట. ఈ గాలి అడితేనంటే మామూలుగా ఇంకో డైరెక్షన్ ఏంటంటే ఎప్పుడైనా కూడా మన విండ్ డైరెక్షన్ తూర్పు నుంచి పడమరకు కానీ పడమర నుంచి తూర్పు కానీ వస్తుంది. సో మాక్సిమం పాసిబిలిటీ ఉంటే తూర్పు లేక పడమరకు పెట్టుకోండి. మనకు వాటర్ వాల్ ఎట్లుంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఈ ఈ డైరెక్షన్ కన్నా వాటర్ వాల్ ఎట్లుంటే అట్లా పోవాలి, అది మెయిన్ సార్.
అవును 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 అవును
అంటే మామూలు వాల్ ఎట్లుంటే అట్లా డౌన్ పెట్టుకుంటే మనకు నీళ్ళు నిలబడుకుంటే బ్లైట్ రాదు, స్లోప్ ఉండాలి.
స్లోప్ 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 అవును అవును
ఏ స్లోప్ ఎట్టుంటే అటు పెట్టుకోవాలా, అది మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఓకే అవును
అడ్డం పెట్టుకొని మళ్ళీ తర్వాత బ్లైట్ వచ్చిందని బాధపడతారు. అది గైస్ అది guys please subscribe my channel Hayan Gardens.
అవును వాటర్ స్టేట్ అయితే అవును.